వీరా నేమ్ వినగానే ఛానల్ హెడ్కి అదిరిపోయింది. వీరా అంటూ గుటకలు మింగాడు. ఆ రోజు మార్నింగ్ త్రినాథ్ నుంచి వచ్చిన ఫోన్ కాల్ని గుర్తు చేసుకున్నాడు. త్రినాథ్ కాల్ చేసి, చూడండి, మీరు మీ లైఫ్లో ఎంతోమందిని చూసి ఉంటారు. సంతోష్ చెప్పినట్టు టెలికాస్ట్ చేస్తున్నారు. బాగానే ఉంది. కానీ ఎందుకో మీకు ఒక మాట చెప్పాలనిపించింది. మీరు జాగ్రత్తగా ఉండండి సార్. ఈ న్యూస్ మొదలుపెట్టిన దగ్గర నుంచి అయిపోయేలోపు వీరా మిమ్మల్ని కలుస్తాడు. కానీ ఆ తర్వాత మీరు ఇంకెవర్నీ కలవరేమో అన్నాడు. ఆయన ఏంటండి పెడుతున్నారా అని అడిగాడు విసుక్కుంటూ. లేదు సార్, నిజం చెప్తున్నా. వాడి కోపం మీరు తట్టుకోలేరు. న్యూస్ వేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. దీనివల్ల మీ ఛానల్ పేరు మారుమోగుతుందేమో. ఆ తర్వాత మీకు సౌండ్ ప్రాబ్లం వస్తుందేమో చూసుకోండి. ఉంటా మరి అంటూ కాల్ కట్ చేశాడు. ఆయనకి వీరా నేమ్ చెప్పగానే నుదుట చెమటలు పట్టాయి. అదేంటో అప్పటిదాకా వీరాతో ఫ్రీగా మాట్లాడిన ఆయనకి గొంతు పెగలటం లేదు. వీరా, ఏంటి ఆ లిస్ట్లో నా నేమ్ లేదు అని అడిగాడు టీవీ వైపు చూస్తూ. ఆయన నువ్వు వీరావా అంటూ అడిగాడు భయపడుతూనే. అవును అంటూ కాలర్ వెనక్కి తోసి, నీకు 2 నిమిషాలే టైం. ఆ న్యూస్ ఆగిపోయి నేను చెప్పింది టెలికాస్ట్ చేయి అన్నాడు సీరియస్గా. ఏంటి బెదిరిస్తున్నావా అంటూ భయంగానే అడిగాడు. నేను బెదిరించేవాడినైతే రాగానే నీ హెడ్ మీద నా గన్ పెట్టేవాడిని. అలా చేయకుండా చాలా తగ్గి మాట్లాడుతున్నా కదా అంటూ పైకి లేచాడు. ఆయన నేను పోలీసులకి కాల్ చేస్తా అంటూ ఫోన్ చేతిలోకి తీసుకోగానే వీరా ఒక్క క్షణం ఇది చూసి అప్పుడు డిసైడ్ చేసుకో అంటూ తన ఫోన్లో వీడియో చూపించాడు. అది ఒక పబ్. ఆయన కొడుకు ఒక అమ్మాయి చేయి పట్టుకొని వెక్కిలిగా వాగుతుంటే ఆ అమ్మాయి లాగిపెట్టి ఒక్కటి పీకింది. అంతవరకు ఉంది ఆ వీడియో. ఆయన కంగారుగా ఇది అంటూ వీరా వైపు చూశాడు. వీరా నీ కొడుకే. అసలు వీరాగాడిని గెలకటమే నువ్వు చేసిన ఫస్ట్ తప్పు. సరే గెలికా, నేను ఎంత టెంపర్ నా కొడుకునో తెలిసాక కూడా ఆపాలి కదా, ఆపలేదు. పోనీ నా గురించి మాత్రమే వేశావా? లేదు, నా ఫ్యామిలీని లాగా. ఏంటి చూస్తున్నారు? మీ మాఫే ఫస్ట్ టైం నా ఫ్యామిలీ అన్నాడు. కొట్టండేహే, అసలు అవతల ఉన్నది ఎవడో తెలుసుకోకుండానే ఇంత దూరం వచ్చా. సరే నువ్వు ఆపకు, నేను ఇది ఇప్పుడే నెట్లో అప్లోడ్ చేస్తా చూడు ఎంత వైరల్ అవుతుందో అంటూ వీడియోని దగ్గరగా షేర్ అనే ఆప్షన్కి వెళ్ళాడు. మన షేర్ వద్దు వీరా ప్లీజ్ అంటూ వీరా దగ్గరకు వచ్చి కంగారుగా చేపట్టుకున్నాడు. అయితే నేను చెప్పినట్లు న్యూస్ మార్చు అనగానే ఆయన ఫోన్ రింగ్ అయింది. Call from Ritesh. Veera lift చేసి స్పీకర్ ఆన్ చేశాడు.
ఏయ్, నువ్వు ఏం టెలికాస్ట్ చేస్తున్నావో అర్థమవుతుందా? ముందు ఆపు, లేకపోతే ఈ రితేష్ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు. వీర ఆ చూపించు, నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి ఫోన్ ఆయనకి ఇచ్చి వెళ్తుంటే ఆయన వెనకే వచ్చి సార్ సార్ ప్లీజ్ అది ఎక్కడా పోస్ట్ చేయకండి ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు. విమ్ము అంకుల్ హౌస్. తాతయ్య, జాను, సురేంద్ర అంకుల్ చెప్పింది విని సుచిత్ర కొంచెం నెమ్మదించింది. కానీ కోపం మాత్రం తగ్గలేదు. సిద్ధు పక్కన కూర్చుని అసలు ఇదంతా కాదు కానీ విషిని చూడు మమ్మీ, మన కోసం ఎంత చేసిందో. గ్రానీ తాతయ్య వెళ్ళమనగానే పెళ్ళి అయిన రోజు అన్నయ్య వెనకే వెళ్ళింది. తనని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళింది. మనమందరం తనని అన్నయ్య నుంచి విడదీయాలని ఎంత ట్రై చేసినా మనకి నిజం చెప్పకుండా అన్నయ్యని వదలకుండా తనతోనే ఉన్నది. తన ప్రేమతో అన్నయ్యకి రిలేటివ్స్ ప్రేమ వాల్యూ నేర్పించింది. మనం తనకి thanks చెప్పాలి అన్నాడు సురేంద్ర. అది కాక తను మనకి వారసుడిని ఇవ్వబోతుంది. అందుకైనా నువ్వు విషిని క్షమించాలి అనగానే గౌతమి వదిన నువ్వు అసలు సంతోషించాల్సిన విషయం అంటూ ఆనందంగా అందరి వైపు చూస్తూ చెప్పింది. అందరూ ఆమె వైపు చూశారు. నువ్వు విషిని కోడలు అవ్వాలని అది పుట్టగానే అనుకున్నావు. తన్ని మా అందరికన్నా స్పెషల్గా చూసావు. కానీ వీరాతో పెళ్ళి అయ్యాక చాలా డల్ అయ్యావు. కానీ చూసావా విధి విషిని నీ కోడలుగానే చేసింది. నీ కోరిక నెరవేరింది అన్నది నవ్వుతూ. జాను అవును సుషి, నేను మీ నాన్న అదే అనుకునేవాళ్ళం. నువ్వు అనుకున్నట్లే అయ్యిందని అనగానే ఈలోపు విక్రమ్ అంకుల్ ఫోన్ తనకి ఇచ్చింది వైషు. అది ఓ తెగ కొట్టేసుకుంటుంది. విమ్ము అంకుల్ అలాగే షాక్తో కూర్చోవడంతో చూసి తాతయ్య ఏంట్రా విమ్ము ఇంకా అలాగే ఉన్నావు, వీరానే రామ్ అనేసరికి డైజెస్ట్ అవ్వటం లేదా ఏంటి అంటూ భుజంపై చరిచాడు విమ్ము అంకుల్. అసలు నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు నాన్న. నాకు వీరా అంటే ఇష్టం లేదు, కానీ రామ్ అంటే చాలా ఇష్టం. నేను ఇష్టపడే రామ్గా వీరా మారతాడు. ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆపేస్తాడా అని అడిగాడు ఆశ్చర్యంగా. సురేంద్రను చూచి ఇప్పుడు ఇక అంతా నీ చేతిలో ఉంది. చిన్న దొంగగా వీధి రౌడీగా మొదలైన వాడి లైఫ్ ఇప్పుడు అనేక దేశాల్ని శాసించే మాఫియా వరకు వెళ్ళింది. విశిష్ట ముందు ఎంతో నచ్చజెప్పినా వాడు వినలేదు. సరికదా విషిని కూడా తన దారిలోకి తెచ్చుకున్నాడు. ఇప్పుడు విషి కూడా వాడు ఏదంటే అదే అంటుంది. కాబట్టి నువ్వే వాడిని మార్చాలన్నాడు. సుచిత్ర అసలు వాడు నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటుంటే లేదు మమ్మీ, విశిష్ట కాల్ చేసింది. అన్నయ్య ఆ న్యూస్ ఆపించడానికి వెళ్ళాడంట అంటూ సురేంద్ర వైపు చూసి డాడ్ ఇదంతా ఆ రంగనాథ్ సంతోష్ల లో పని అని చెప్పింది అనగానే తాతయ్య ఈ రంగుగాడు అన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నా మారలేదు అన్నాడు కోపంగా. విమ్ము అంకుల్ ఫోన్ సైలెంట్లో పెట్టాడు. ఈలోపు లోపలికి పోలీసులు వచ్చారు. Mister Vikram and mister Surendra, మీ ఇద్దరిని ఎంక్వైరీ చేయాలి. కమిషనర్ గారి ఆఫీస్కి రండి అన్నారు. అంతే, అందరూ ఫ్రీజ్ అయ్యారు. ఛానల్ హెడ్ ఎంత బ్రతిమలాడినా వీరా కరగలేదు. సరికదా బయటకు వెళ్ళి విలియమ్స్కి ఫోన్ ఇచ్చి ఈయనతో మాట్లాడు అన్నాడు. ఆయన ఈ సార్ ఎవరు అని అడిగాడు ఆశ్చర్యంగా. విలియమ్స్ అప్పుడే నా గొంతు మర్చిపోయావా? మార్నింగ్ నుంచి నా వాయిస్ని ఓ తెగ చూపించావుగా అన్నాడు సీరియస్గా. ఆయన అయ్యో మీరా, I'm so sorry sir, తెలియక అలా చేశాను. ప్లీజ్ ఆ వీడియో ఎక్కడా షేర్ చేయకండి. మా వాడికి మినిస్టర్ గారి కూతురుతో పెళ్లి కుదిరింది అన్నాడు. విలియమ్స్ అయితే మనం ఎక్కడా షేర్ చేయకుండా డైరెక్ట్గా ఆయనకే పంపితే పోలా వీరా అన్నాడు నవ్వుతూ. వీరా పంపు, ఇంకెందుకు లేట్ అనగానే ఆయన వెంటనే ఛానల్కి ఫోన్ చేసి ఏదో చెప్పాడు. పోలీసులు అలా చెప్పేసరికి విక్రమ్కి వీరా మీద ఇంకా కోపం పెరిగింది. అనుకున్న ఏదో ఒకరోజు వాడి వల్ల అందరం రిస్క్లో పడతామని. ఇడియట్ అని మనసులో మాత్రమే అనుకున్నాడు. బయటకు అంటే అందరూ ఏమో గానీ సుచిత్ర ఉతికి ఆరేయడం మాత్రం ఖాయం. సురేంద్ర మేము వస్తాం, మీరు బయట వెయిట్ చేయండి అని రిక్వెస్ట్ చేశాడు. వాళ్ళు కుదరదు సార్, అసలైతే మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, కానీ బిగ్ సార్స్ అని మా సార్ కొంచెం ఆగారు అని తేల్చి చెప్పారు. చేసేది లేక ఇద్దరు నడుస్తుంటే వైషు బావా అంటూ అర్జీ టీవీ సౌండ్ పెంచింది. అందరూ టీవీ వైపు తిరిగారు. స్వయంగా ఛానల్ హెడ్ వచ్చి సురేంద్ర గారు, విక్రమ్ గారు, I'm sorry, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. నన్ను మిస్గైడ్ చేశారు. నేను కూడా ఒకసారి మీతో మాట్లాడుండాల్సింది. అసలు మీ అబ్బాయి రామ్ మాఫియాకి ఎటువంటి సంబంధం లేదు. నాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది. అందుకే మీకు మరోసారి చెప్తున్నా. మిమ్మల్ని స్వయంగా కలుస్తా అన్నాడు. ఆయన పిక్ పోయి యాంకర్ పాప కేమ్. సంతోష్, రితేష్, రంగనాథ్, నటాషా, త్రినాథ్, ఖాళీ అనే కొందరు కలిసి రామ్ మీద ఇలాంటి ఆరోపణలు చేసినట్లు తెలిసింది అంటూ మాయమయ్యింది. సిద్ధు పోలీసులతో సార్ ఇప్పుడు కనుక్కోండి రావాలో వద్దో అన్నాడు సీరియస్గా. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈలోపు వాళ్ళకే కాల్ వచ్చింది వాళ్ళని వదిలేయమని. దాంతో వాళ్ళు వెళ్ళిపోయారు. సిద్ధు అవును ఖాళీ పేరు వచ్చిందేంటి అనుకున్నాడు ఆశ్చర్యంగా. రెహమాన్ ఇంట్లో విశిష్ట, రెహమాన్, మంజు న్యూస్ చూస్తున్నారు. రెహమాన్ చూసావా విషి, ఆ ఖాళీనే షేర్ సీక్రెట్ అన్ని చెప్పింది.
అందుకే తన పేరు చెప్పారు అన్నాడు సీరియస్గా. విశిష్టకి చాలా పెద్ద షాకే. వెంటనే లేచి వెళ్ళి కాళీకి ఫోన్ చేసింది. Not reachable అని వచ్చింది. వెంటనే సింహకి చేసింది. సింహ వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో సింహ అన్న, కాళీ అన్న ఎక్కడా అని అడిగాడు కంగారుగా. నేనే విషి అన్నాడు కాళీ చాలా డల్గా. నువ్వు వాళ్ళతో చేతులు కలిపావంటే నేను నమ్మను, కానీ ఏం జరిగింది అని అడిగింది కాళీ. నాకు తెలుసు విసి, నువ్వు నమ్మవని. ఒకరోజు వాళ్ళే కాల్ చేశారు రమ్మని అంటూ జరిగింది చెప్పి, అసలు మనలో ఎవరు వాళ్ళతో చేతులు కలిపింది అని తెలుసుకోవడానికి వెళ్ళాను. అంతేగాని వీరాకి వ్యతిరేకంగా నేనెందుకు విషి వాళ్ళతో వెళ్తాను అన్నాడు బాధగా. మరి అలాంటప్పుడు నువ్వు ఆ విషయం నాకైనా చెప్పాలి కదా అన్నా అన్నది విశిష్ట బాధగా. సింహ అందుకొని, సరే వీడు తెలివి తక్కువగా ఏదో చేశాడు, ఇప్పుడు ఏంటి చేయడం అది ఆలోచించు విషి. వీరా మేము చెప్పినా వినడు, నువ్వే తనకి నచ్చజెప్పు అన్నాడు. విశిష్ట తప్పకుండా ఆ బాధ్యత నాదే సింహ అన్న, కాళీ అన్నని ఎక్కడికి వెళ్ళనివ్వకు, జాగ్రత్త, నేను ఫోన్ చేసే వరకు మీరు సేఫ్గా ఎక్కడైనా ఉండండి సరేనా అంటూ కాల్ కట్ చేసింది. అవతల ఖురేషి నుంచి రెహమాన్కి ఫోన్ వచ్చింది. రెహమాన్ చెప్పండి బాయ్ అన్నాడు. రెహమాన్ ఏం జరుగుతుంది? అసలు రామ్ ఎవడు? రితేష్ నేమ్ ఎందుకు వచ్చింది టీవీలో అని అడిగాడు కోపంగా. రెహమాన్ జరిగింది క్లుప్తంగా చెప్పగానే, ఆ టీవీలో వచ్చిన నేమ్స్లో ఒక్కడు కూడా మిగలకూడదు, అందరినీ చంపే, తర్వాత సంగతి నేను చూసుకుంటా అంటూ కాల్ కట్ చేశాడు. రెహమాన్ వెంటనే తన వాళ్ళకి కాల్ చేసేశాడు. వీరా విలియమ్స్ రిటర్న్ అయ్యారు. విశిష్ట నుంచి ఫోన్ వచ్చింది. వీరా లిఫ్ట్ చేసి, జాను నువ్వు హ్యాపీనా అని అడిగాడు కాళీ నేమ్ వచ్చిందని తెలియక. ఏంటి హ్యాపీ, అక్కడ కాళీ అన్న నేమ్ ఎందుకు చెప్పారు అని అడిగింది కోపంగా. అది విని వీరా కాళీ పేరు కూడా చెప్పారా అని ఆశ్చర్యపోయారు. విశిష్ట కాళీ చెప్పిన విషయం చెప్పి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని చెప్తుంటే మంజు పరిగెత్తుకుంటూ వచ్చి, బాబీ మా డాడీకి ఫోన్ వచ్చింది, టీవీలో వచ్చిన నేమ్స్ లిస్ట్ని చంపేయమని, మీ కాళీ అన్న కూడా ఉన్నారు వాళ్ళల్లో అన్నది కంగారుగా. విసిరాలు ఇద్దరు అదిరిపడ్డారు. విశిష్ట ఫోన్ అలాగే పట్టుకొని రెహమాన్ దగ్గరకు వెళ్ళి, కాళీ అన్న తప్పు ఎంత మాత్రం లేదు, అదికాక వాళ్ళందరినీ చంపే హక్కు కూడా మీకు లేదు అని అరిచింది. వీర, జాను నువ్వు ఆవేశపడకు, నేను వస్తున్నా అన్నాడు. అదేమీ వినిపించుకోకుండా విశిష్ట, మీరు వాళ్ళల్లో ఎవరిని చంపడానికి నేను ఒప్పుకోను అన్నది. రెహమాన్ సారీ విశిష్ట, మ్యాటర్ నా చేయి దాటిపోయింది, ఖురేషీకి చేరింది. ఇప్పుడు నేను చేయనంటే ఇంకెవ్వరి చేతనైనా ఆ పని చేయిస్తాడు అన్నాడు సీరియస్గా. విశిష్ట మీరు చెప్పండి ఆయనకు, ఇప్పుడు అంతా ఓకేనని. రెహమాన్ ఏంటి చెప్పేది, ఆయన ఏమైనా మాలాంటి చిన్న చితక డాన్ అనుకుంటున్నావా?
వరల్డ్లో నెంబర్ 1 డాన్ ఖురేషీ పేరు వింటేనే కొన్ని దేశాల్లో వణికిపోతాయి. లాభం లేదు. నువ్వు ఈసారికి నువ్వు కామ్గా ఉండు అన్నాడు విశిష్ట. నేను ఎందుకు ఉంటాను? అసలు ఉండను అంటూ బయటకు నడిచింది. వెంటనే రెహమాన్ ఫోన్ మోగింది. ఫ్రమ్ వీరా. రెహమాన్, నేను తనకి నచ్చచెప్పాను. అలాగే నువ్వు నేను వచ్చే వరకు ఆగు అన్నాడు రెహమాన్. సరే తొందరగా రా అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్ట బయటకు వెళ్ళి నడుస్తుంటే వీరా నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి విన్నావుగా ఆయన ఏం చెప్తున్నాడో? కాళీ అన్న ఒంటి మీద చిన్న గీత పడినా నేను ఊరుకోను. అరే మనుషుల ప్రాణాలంటే విలువ లేదా? అంత ఈజీగా ఎలా అంటూ ఏడుస్తుంటే జాను ప్లీజ్ ఏడవకు, నువ్వు ముందు ఎక్కడికి వెళ్తున్నావో అది చెప్పు అన్నాడు కంగారుగా. మీ అమ్మ రమ్మన్నదిగా వెళ్తున్నా. ఇంతకీ విషయం చెప్పు. వాళ్ళ జోలికి వెళ్లకుండా మీ వాళ్ళని ఆపుతావా లేదా అని అడిగింది సీరియస్గా. వీరా ఏం మాట్లాడలేదు. విశిష్ట ఏంటి సైలెంట్ అయ్యావ్? కాళీ అన్న వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాడో చెప్తాను కదా. అయినా వినవా అన్నది కోపంగా. అది కాదు జాన్, నువ్వు ముందు ఆగు. రెహమాన్ ఇంటి దగ్గరే ఉండు, నేను వచ్చి మాట్లాడతా అన్నాడు. ఏయ్ నీకు అర్థం కావటం లేదా? ఇప్పుడే మాట్లాడాడు అన్నది ఆవేశంగా. వీరా జాను నీకు పరిస్థితి అర్థం కావడం లేదు. అసలు ముందు నేను కాళీతో మాట్లాడుతా అనగానే వద్దు, నువ్వు తనని కలవద్దు అన్నది కంగారుగా. ఏం ఎందుకు వద్దు? మాట్లాడితే కదా నాకు తెలిసేది అన్నాడు. ఏం తెలియాలి నీకు? నేను చెప్పాను కదా. అయినా కాళీని మాత్రమే కాదు నటాషా వాళ్ళ ఎవరిని చంపినా నేను ఇంకా ఎప్పుడు మాట్లాడను. మళ్ళీ చెప్తున్నా కాళీ అన్నని కలవద్దు అంటూ కాల్ కట్ చేసింది. వెళ్ళి ఆటో ఎక్కి విమ్ము అంకుల్ హౌస్ అడ్రస్ చెప్పింది. వీరా ఛా అంటూ నుదురు రుద్దుతుంటే విలియమ్స్ సారీ షేర్, ఈ విషయంలో నేను రెహమాన్ బాయ్ ఏం చేయలేం. ఒకవేళ రెహమాన్ బాయ్ కాదన్నా ఇంకెవ్వరి చేతనైనా చేయిస్తాడు ఖురేషి అనగానే వీరా మిగతా వాళ్ళ సంగతి అలా ఉంచు, కాళీతో మాట్లాడాలి ఒకసారి. బద్మాష్ గాడు చాలా తెలివి తక్కువ పని చేసి ఇరుక్కున్నాడు అంటూ కాళీ సెల్కి కాల్ చేశాడు. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని రావడంతో వెంటనే సింహకి చేశాడు. వీరా నుంచి ఫోన్ రావడం చూసి సింహ కాళీ వీరా ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు కంగారుగా. కాళీ లిఫ్ట్ చేసి వీరా నేను కాళీని అన్నాడు. వెంటనే వీరా రే నీకేమైనా పిచ్చా? అసలు నువ్వెందుకు వాళ్ళతో కలవడం అని అడిగాడు కోపంగా. కాళీ వాళ్ళకి మనలో ఎవరో నీ గురించి మొత్తం చెప్పారు, అది ఎవరో కనుక్కోవాలని అనగానే వీరా సరే మనం ఎప్పుడు కలిసే ప్లేస్కి రా అంటూ కాల్ కట్ చేశాడు. బట్ అప్పటికే రెహమాన్ మనుషులు విలన్ గ్యాంగ్తో పాటు కాళీని చంపేయాలని బయలుదేరారు.